చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో దాదాపు ఐదు రోజుల పాటు విరామం ఇచ్చి మళ్ళీ శనివారం అర్ధరాత్రి పులిచెర్ల మండలంలో ప్రవేశించి చల్లవారిపల్లి పరిసర ప్రాంతాల్లోని పంటలపై తమ దాడుల వేటను కొనసాగించిన పదమూడు ఏనుగుల గుంపు మళ్ళీ పులిచెర్ల మండలంలోనే తిష్టవేసినట్లు సమాచారం. పులిచెర్ల మండలంలోని కల్లూరు నుండి గంటవారిపల్లికి వెళ్లే మార్గంలో ఉన్న గోగులమ్మ వంక అటవీ ప్రాంతంలో సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు తిష్టవేసి ఉన్నట్లు సమాచారం అందింది. పదమూడు ఏనుగుల గుంపు సోమవారం రాత్రి వేళ గోగులమ్మ అటవీ ప్రాంతం నుండి బయలుదేరి పాతపేట మీదుగా చెల్లవారిపల్లి పరిసర ప్రాంతాల్లోని పంటలపై దాడులు చేస్తాయా, లేదంటే అవి అలాగే చీకల చేనుకు వెళ్ళిపోతాయా, లేదంటే పదిపూట్ల బయలు దిగువ ప్రాంతమైన అటవీ ప్రాంతంలో ఉండి సంచరిస్తాయా అన్న అనుమానం స్థానిక రైతుల్లో భయాందోళనకు గురి చేస్తుంది. సోమవారం అర్ధరాత్రి ఏ పంటలపై దాడులు చేస్తాయన్న భయం నెలకొందని, సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరిమేయాలని ఇప్పటికే పులిచెర్ల మండలంలోని రైతులు అటవీ శాఖ అధికారులు కోరుతున్నారు.